Hello all aspirants, ఈరోజు మనం మన భారతదేశానికి సంబంధించి రవాణా అయితే చూద్దాము. వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. నేను ఇది పార్ట్ వన్ వీడియో అయితే చేస్తున్నాను. ఇది మనకి చాలా పెద్ద టాపిక్ కాబట్టి కొంచెం కొంచెంగా మీకు పార్ట్ వైజ్గా వీడియో అయితే రిలీజ్ చేస్తాను. ముందుగా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము, ఎలాంటి డిలే లేకుండా. భారతదేశంలో రవాణా అనమాట. ముందుగా రవాణా అంటే ఏంటో చూద్దాము. ఒక ప్రాంత సామాజిక ఆర్థిక అభివృద్ధులు ఏంటండి, ఒక ప్రాంత సామాజిక ఆర్థిక అభివృద్ధిలో కీలక పాత్ర వహించే ఏంటండి కీలక పాత్ర వహించే మౌలిక వనరు ఏదైనా ఉంది అంటే అదేంటి అంటే రవాణా. రవాణా అనేది మన నిత్య జీవితంలో చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మౌలిక వనరు ఏదైనా ఉంది అంటే అది రవాణా అనమాట. మెరుగైన రవాణా సౌకర్యాలు ఉన్న చోట ఏంటండి, మెరుగైన రవాణా సౌకర్యాలు ఉన్న చోట పెట్టుబడులు కేంద్రీకృతం అవుతాయి. ఏంటవుతాయండి, పెట్టుబడి పెట్టుబడులు అనేవి కేంద్రీకృతం అవుతాయి. అండ్ అలానే రవాణా సౌకర్యాలను మానవ సమాజాల జీవనాడిగా పేర్కొంటారు. మనకి ఈ బిట్ అడిగే ఛాన్స్ కూడా ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్ అనమాట. మానవ సమాజ జీవనాడిగా దేన్ని పేర్కొంటారు అంటే రవాణా. ఓకేనండి, రవాణా సౌకర్యాలను మానవ సమాజాల జీవనాడిగా పేర్కొంటారు. ఇప్పుడు రవాణాలు ఎన్ని రకాలుగా ఉన్నాయో మనం చూద్దాము. రవాణా మార్గాలను నాలుగు రకాలుగా విభజించారనమాట. అవి ఏంటి అంటే ముందుగా మనకి రోడ్డు రవాణా, మనం ఎక్కువగా ఉపయోగించేది ఇదే అనమాట. రోడ్డు రవాణా, రైల్వే రవాణా, వాయు రవాణా, జల రవాణా. ఎన్ని రకాలుగా వర్గీకరించారండి? నాలుగు రకాలుగా. ముందుగా మనం రోడ్డు రవాణా గురించి అయితే చూద్దాము. రోడ్డు రవాణా అత్యధికంగా ఉపయోగించే, అత్యధికులు ఎక్కువగా మన మొత్తం ప్రజలు ఎక్కువగా ఉపయోగించేది ఏది అంటే రోడ్డు రవాణా. ఓకేనండి. అత్యధిక ఉపయోగ అత్యధికులు ఉపయోగించే రవాణా ప్రయాణికుల పరంగా తక్కువ ఖర్చుతో కూడుకున్న రవాణా ఏది అంటే ఇక్కడ రెండు రాళ్ళు పడింది, సారీ, ఏది అంటే రోడ్డు రవాణా. తర్వాత రైల్వే రవాణా. దేశంలో ఆదాయం అత్యధికంగా సంపాదించే రవాణా ఏది అంటే రైల్వే రవాణా. ఓకేనండి. మనకి రైలు ప్రయాణాలు కూడా ఎక్కువగా చేస్తారు. దేశంలో ఆదాయం అత్యధికంగా సంపాదించే రవాణా ఏదంటే రైల్వే. తర్వాత వాయు రవాణా అత్యంత వేగవంతమైనది మరియు ఖర్చుతో కూడుకున్నది. అంతే కదండి, అత్యంత వేగంగా వెళ్ళిపోవచ్చు అండ్ అలానే ఖర్చు కూడా మనకి ఎక్కువగా అవుతుందన్నమాట. తర్వాత చివరిగా జల రవాణా. జల రవాణా అనేది అతి తక్కువ ఖర్చుతో కూడుకున్నది. ఏంటండి, అతి తక్కువ ఖర్చుతో కూడుకుంటుంది, అది చాలా నెమ్మదిగా వెళ్ళే రవాణా అనమాట. ఇలా మనకి నాలుగు రకాలుగా వర్గీకరించారు. ఓకేనండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి మనం డీటెయిల్గా చూద్దాము. రోడ్డు రవాణా. ఈ రోడ్డు రవాణా అనేది సామాన్య ప్రజల జీవితంతో ఎక్కువగా ముడిపడి ఉన్న రవాణా ఏది అంటే రోడ్డు రవాణా. ఓకేనండి. దేశవ్యాప్తంగా జరిగే మొత్తం సరుకుల రవాణాలో అరవై శాతము మరియు ప్రయాణికుల రవాణాలో ఎనభై శాతము రోడ్డు మార్గాల ద్వారానే జరుగుతున్నాయంట. అరవై అరవై శాతం వచ్చేసి సరుకులు అండ్ అలానే ఎనభై శాతం అనేది ప్రయాణికుల రవాణా. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది కూడా మనకి రీసెంట్ నివేదిక ప్రకారం అన్నమాట. కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ వార్షిక నివేదిక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రకారము మన దేశంలోని రహదారులు ఇవి ఉన్నాయన్నమాట. చెప్తాను చూడండి. జాతీయ రహదారుల యొక్క పొడవు ఒక లక్ష నలభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఐదు. అత్యధిక పొడవు ఉన్న రాష్ట్రం ఏది అంటే మహారాష్ట్ర. ఓకేనండి, జాతీయ రహదారులు అనమాట ఇది. అండ్ అలానే తర్వాత రాష్ట్ర రహదారులు ఒక లక్ష అరవై ఏడు వేల డెబ్బై తొమ్మిది. అత్యధిక పొడవు ఉన్న రాష్ట్రం ఏది అంటే అంటే రాష్ట్ర రహదారులు అత్యధికంగా పొడవు ఉన్న రాష్ట్రం ఏది అంటే మహారాష్ట్ర. రెండు కూడా మనకి జాతీయ రహదారులైనా రాష్ట్ర రహదారులైనా పొడవు ఏదండి? మహారాష్ట్ర, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల నలభై మూడులో ఏర్పాటు చేసిన నాగపూర్ ప్రణాళిక. ఏ ప్రణాళిక అండి ఇది గుర్తుపెట్టుకోండి, నాగపూర్ ప్రణాళిక. దేశంలోనే రోడ్డు మార్గాలను నాలుగు రకాలుగా విభజించడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై మూడులో ఏ ప్రణాళిక ద్వారా రోడ్డు మార్గాలను నాలుగు రకాలుగా విభజించారు అని క్వశ్చన్ అడుగుతారు. ఏంటండి? నాగపూర్ ప్రణాళిక. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట నాగపూర్ ప్రణాళిక, గుర్తుపెట్టుకోండి. ఇయర్ కూడా గుర్తుపెట్టుకోవాలి, నైన్టీన్ ఫార్టీ త్రీ. ఓకేనండి, అవేంటో చూసేద్దాము. జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు, జిల్లా రహదారులు, గ్రామీణ రహదారులు, ఇలా మనకి ఏంటండి నాలుగు రకాలుగా అయితే మనకి వర్గీకరించారనమాట. ఓకేనా? అండ్ అలానే దీని గురించి ఒక్కొక్క దాని గురించి మీకు అయితే చెప్తాను. జాతీయ రహదారులు అంటే ఏంటి, రాష్ట్ర రహదారులు అంటే ఏంటి, జిల్లా అండ్ అలానే గ్రామీణ. ఓకేనా, అన్నిటి గురించి చూసేద్దాము. ముందుగా మనకి జాతీయ రహదారులు. జాతీయ రహదారులు అన్నిటికంటే మనకి ఇంపార్టెంట్ అనమాట. ఎన్హెచ్ వన్ ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ జాతీయ రహదారులు, రాష్ట్ర, జిల్లా, గ్రామీణ ఇవైతే ఈ వీడియోలో మనం చూద్దాము. జాతీయ రహదారులు ముందుగా దేశంలోని రాష్ట్రాల రాజధానులను, పారిశ్రామిక సాంస్కృతిక కేంద్రాలను మరియు ప్రధాన ఓడరేవులను అనుసంధానం చేసే రోడ్లనే జాతీయ రహదారులు అంటారు. ఏంటండి? దేశంలోని రాష్ట్రాల రాజధానులు, మనకి క్యాపిటల్స్ ఉంటాయి కదా ప్రతి రాష్ట్రానికి, ఆ రాష్ట్రం యొక్క రాజధానులను, పారిశ్రామిక సాంస్కృతిక కేంద్రాలను మరియు ప్రధాన ఓడరేవులను అనుసంధానం చేసే రోడ్లని ఏమంటారండి? జాతీయ రహదారులు. గుర్తుపెట్టుకోండి, మనకి ఈ డెఫినేషన్ కూడా ఇంపార్టెంట్. జాతీయ రహదారులు అంటే ఏమిటి? జాతీయ రహదారులు నిర్వహణ అభివృద్ధి కోసం పార్లమెంట్ చట్టం ద్వారా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది National Highway Authority of India. ఏంటండి? National Highway Authority of India, N H A I అంటే ఫుల్ ఫామ్ అడిగే ఛాన్స్ ఉంటుంది. ఎన్హెచ్ఏఐ అంటే ఏంటండి? National Highway Authority of India ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడండి? పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. దేనికోసం? జాతీయ రహదారుల నిర్వహణ అభివృద్ధి కోసం. కానీ ఇది ఎప్పుడు అమల్లోకి వచ్చింది అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు. ఓకేనండి, మనకి ఏర్పాటు చేసింది అయితే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, మనకి అమల్లోకి వచ్చింది అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదు. గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. జాతీయ రహదారులు అలానే నిర్మాణం, వాటి పర్యవేక్షణ, రిపేరింగ్ పనులు మొదలైనవి కేంద్ర ప్రభుత్వ విభా విభాగమైన సిపిడబ్ల్యూడి ఏంటండి సిపిడబ్ల్యూడి ఆధ్వర్యంలో చేపట్టబడుతుంది. ఏంటి అంటే జాతీయ రహదారుల యొక్క నిర్మాణము, వాటి పర్యవేక్షణ, రిపేరింగ్ సంబంధించిన వాటన్నిటిని ఎవరు చూసుకుంటారు అంటే సిపిడబ్ల్యూ. సిపిడబ్ల్యూ ఫుల్ ఫామ్ ఏంటి అంటే సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్. ఏంటండి సిపిడబ్ల్యూడి అంటే ఏంటి? Central public works department. మనకి ఇలా కూడా అడుగుతారు, జాతీయ రహదారుల యొక్క రిపేరింగ్ పనులు ఎవరు చేపడతారు? సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ అనమాట. ఓకేనండి. తర్వాత దేశంలో మొత్తం రోడ్డు మార్గాల్లో జాతీయ రహదారులు రెండు పాయింట్ ఒకటి మూడు శాతం కలిగి నలభై శాతం రవాణాను నిర్వహిస్తున్నాయి. ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. దేశంలోని మొత్తం రోడ్డు మార్గాల్లో జాతీయ రహదారుల యొక్క శాతం ఎంత? రెండు పాయింట్ ఒకటి మూడు శాతం మాత్రమే అనమాట. ఓకేనండి. తర్వాత దేశం ప్రస్తుతం దేశం ప్రస్తుతం ఒక లక్ష సారీ దేశంలో అన్నమాట అక్కడ ప్రస్తుతం ఒక లక్ష నలభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఐదు కిలోమీటర్ల పొడవైన జాతీయ రహదారులు ఉండగా ఇందులో మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాలు పొడవైన జాతీయ రహదారులను కలిగి ఉన్నాయి. ఏంటండి? దేశంలో ప్రస్తుతం ఒక లక్ష నలభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఐదు కిలోమీటర్ల పొడవైన జాతీయ రహదారులు ఉండగా ఇందులో మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ ఈ మూడు రాష్ట్రాలు కూడా మనకి పొడవైన జాతీయ రహదారులను అయితే కలిగి ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అండ్ అలానే తర్వాత దేశంలో తక్కువ పొడవైన జాతీయ రహదారులు, ఇవి మనకి చాలా ఇంపార్టెంట్ బిట్లు అనమాట. దేశంలో తక్కువ పొడవైన, మనకి ఎక్కువ పొడవైన జాతీయ రహదారులు ఏంటండి? మహారాష్ట్ర, ఇవన్నీ చూసాం కదా, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ అనమాట. ఇప్పుడు అలానే దేశంలో తక్కువ పొడవైన జాతీయ రహదారులు గల రాష్ట్రాలు ఏవి అంటే గోవా, సిక్కిం, త్రిపుర. దేశంలో జాతీయ రహదారులు ఎక్కువ పొడవు గల కేంద్రపాలిత ప్రాంతాలు ఏది? జమ్మూ అండ్ కాశ్మీర్ అండ్ అలానే అండమాన్ నికోబార్. దేశంలో జాతీయ రహదారులు ఎక్కువ పొడవు గల కేంద్రపాలిత ప్రాంతాలు ఏదంటే జమ్మూ అండ్ కాశ్మీర్ అండ్ అండమాన్ నికోబార్. అండ్ అలానే దేశంలో జాతీయ రహదారులు తక్కువగా గల కేంద్రపాలిత ప్రాంతాలు ఏదంటే చండీగఢ్ అండ్ అలానే పుదుచ్చేరి. ఓకేనండి. అండ్ అలానే జాతీయ రహదారులు లేని ప్రాంతం ఏది? ఇది మనకి చాలా ఇంపార్టెంట్ బిట్టు. జాతీయ రహదారులు లేని ప్రాంతం ఏది? లక్షద్వీపులు. ఏంటండి? లక్షద్వీపులు. అత్యధికులను సంఖ్యలో జాతీయ రహదారి అంటే అత్యధికంగా, సారీ అక్కడ మిస్టేక్ పడింది అనమాట, అత్యధికంగా సంఖ్యలో జాతీయ రహదారులు గల రాష్ట్రం ఏది అంటే మహారాష్ట్ర. ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. జాతీయ రహదారులు కానీ రాష్ట్ర రహదారులు కూడా మనకి మహారాష్ట్రయే ఫస్ట్ ప్లేస్లో ఉందన్నమాట. అండ్ అలాగే తక్కువ సంఖ్యలో జాతీయ రహదారులు గల రాష్ట్రం గోవా. పొడవైన జాతీయ రహదారులు గల రాష్ట్రం మహారాష్ట్ర అండ్ అలానే ఉత్తరప్రదేశ్. అండ్ అలానే రోడ్డు నెట్వర్క్ ఏంటండి? రోడ్డు నెట్వర్క్ అన్ని రకాల రోడ్డు మార్గాలను కలుపుకొని ఎక్కువ గల రాష్ట్రాలు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు. ఏంటండి? రోడ్డు నెట్వర్క్స్ అన్ని రకాల రోడ్డు మార్గాలను కలుపుకొని ఎక్కువ గల రాష్ట్రాలు ఏది అంటే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కర్ణాటక. అండ్ అలానే రోడ్డు డెన్సిటీ, ఇది కూడా మనకి ఇంపార్టెంట్. రోడ్డు డెన్సిటీ ఎక్కువగా గల రాష్ట్రాలు ఏది అంటే కేరళ అండ్ అలానే పశ్చిమ బెంగాల్. రోడ్ డెన్సిటీ తక్కువగా గల రాష్ట్రాలు లేదా యూటీ ఏంటి అంటే జమ్మూ అండ్ కాశ్మీర్. అండ్ అలానే ప్రపంచంలో చూస్తే ప్రపంచంలో రోడ్డు డెన్సిటీలో ఎక్కువగా గల దేశం ఏది అంటే ఇండియా అండ్ అలానే జపాన్. ఇండియా మనకి మొదటి స్థానం, జపాన్ అనేది రెండవ స్థానంలోకి వస్తుంది. ప్రపంచంలో పొడవైన రోడ్డు నెట్వర్క్ గల దేశాలలో భారతదేశం రెండవ స్థానంలో ఉంది.
ఓకేనండి. డెన్సిటీలో అయితే మొదటి స్థానంలో ఉంది, అలానే రోడ్డు నెట్వర్క్లో అయితే రెండవ స్థానంలో ఉందన్నమాట భారతదేశం ప్రపంచంలో. తర్వాత రాష్ట్ర రహదారులు అంటే ఏంటో చూద్దాం. ఇప్పుడు మనకు మన జాతీయ రహదారులు అంటే ఏంటో చూసాము, ఇప్పుడు రాష్ట్ర రహదారులు అంటే ఏంటో చూద్దాము. రాష్ట్ర రాజధానిని ఇలా ప్రధాన కేంద్రాలతో ఇతర ముఖ్య పట్టణాలతో కలిపే రహదారులు. రాష్ట్ర రాజధానిని ప్రధాన కేంద్రాలతో ఇతర ముఖ్యమైన పట్టణాలతో కలిపే రహదారులనే రాష్ట్ర రహదారులు అంటారు. ఇవి మొత్తం దేశ రోడ్డు నెట్వర్క్లో రెండు పాయింట్ తొమ్మిది రెండు శాతంగా ఉన్నాయి. ఇవి కూడా మనకి చాలా ఇంపార్టెంట్. రెండు పాయింట్ తొమ్మిది రెండు శాతంగా కలిగి రాష్ట్ర రహదారులు అయితే ఉన్నాయి. ఒక లక్ష అరవై ఏడు వేల డెబ్బై తొమ్మిది కిలోమీటర్ల పొడవు కలిగి ఉన్నాయన్నమాట. ఓకేనండి. ఇందాక మనం ఆల్రెడీ చూసాం కదా, ఒక లక్ష డెబ్బై తొమ్మిది వే ఒక లక్ష అరవై ఏడు వేల డెబ్బై తొమ్మిది కిలోమీటర్ల పొడవు కలిగి ఉన్నాయి. ఇవి ఎవరి ఆధ్వర్యంలో నిర్వహించబడతాయి? రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో నిర్వహించబడతాయి. ఓకేనండి. తర్వాత జిల్లా రహదారులు అంటే ఏంటో చూద్దాం. ఇది జిల్లా ప్రధాన కేంద్రాన్ని మండల ప్రధాన కేంద్రాలతో మరియు ముఖ్యమైన గ్రామాలతో కలుపుతాయి. వీటినే జిల్లా రహదారులు అంటారు. మొత్తం దేశంలోని రోడ్డు నెట్వర్క్లో ఇవి దాదాపు తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం కలిగి ఉన్నాయి. ఎంతండి? తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతాన్ని కలిగి ఉన్నాయి. ఆరు లక్షల ముప్పై రెండు వేల నూట యాభై నాలుగు కిలోమీటర్ల పొడవు కలిగి ఉన్నాయి. వీటిని నిర్వహణ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ ఆధీనంలో ఉన్నాయన్నమాట. ఎవరి ఆధీనంలో ఉన్నాయండి? జిల్లా రహదారులు పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ ఆధీనంలో ఉన్నాయన్నమాట. అండ్ అలానే తర్వాత గ్రామీణ రహదారులు. ఈ గ్రామీణ రహదారులు అనేది మండల కేంద్రాలను మరియు జిల్లా రహదారులతో కలిపి మార్గాలు అనమాట. ఏంటండి? మండల కేంద్రాలను జిల్లా రహదారులతో కలిపే మార్గాలనే గ్రామీణ రహదారులు అంటారు. మనకి దేశంలోనే మొత్తం రోడ్డు నెట్వర్క్లో దాదాపు డెబ్బై పాయింట్ తొమ్మిది ఏడు శాతం కలిగి ఉన్నాయన్నమాట. మనకి ఎక్కువగా ఉపయోగిస్తున్నవి ఏంటి అంటే గ్రామీణ రహదారులు, గుర్తుపెట్టుకోండి. ఎంతండి? నలభై ఐదు లక్షల ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై ఒక్క కిలోమీటర్ల పొడవు కలిగి ఉన్నాయంట. వీటి నిర్వహణ ఎవరు చూస్తారు అంటే జిల్లా పరిషత్ ఆధీనంలో అయితే ఉంటాయి. ఏంటండి గ్రామ సారీ గ్రామీణ రవాణా అనేది ఎవరి ఆధీనంలో ఉంటుంది అంటే జిల్లా పరిషత్. ఈ రహదారుల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం రెండు వేల సంవత్సరంలో ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన అనేది ప్రారంభించారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్ మనకి. రహదారుల అభివృద్ధి కోసం అంటే గ్రామీణ అభి గ్రామీణ రహదారుల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం రెండు వేల సంవత్సరంలో ఏ ఏ పథకాన్ని తీసుకొచ్చిందంటే ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన. ఓకేనండి. తర్వాత దేశంలో పొడవైన గ్రామీణ రహదారులు గల రాష్ట్రాలు ఏంటి? ఏంటండి? దేశంలో పొడవైన గ్రామీణ రహదారులు గల రాష్ట్రాలు ఏంటి అంటే మహారాష్ట్ర, అస్సాం, ఉత్తరప్రదేశ్ అనమాట. ఈ మూడు రాష్ట్రాలు దేశంలోనే పొడవైన గ్రామీణ రహదారులు కలిగి ఉన్నాయి. దేశంలో పొడవైన పట్టణ రహదారులు గల రాష్ట్రాలు ఏది అంటే పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్ అండ్ అలానే కర్ణాటక. అండ్ అలానే రాష్ట్రంలో ప్రాజెక్ట్ రహదారులు గల రాష్ట్రాలు వరుసగా ఏది? రాష్ట్రంలో ఏంటండి పొడవైన ప్రాజెక్టు రహదారులు గల రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ అండ్ అలానే ఒరిస్సా. ఓకేనండి. ఇలా మనకి రహదారులు అనేది పార్ట్ వన్ వీడియో అయితే చూసాము. వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ఇంకా మనకి చాలా లెసన్ అయితే ఉంది. మీకు పార్ట్ టూ పార్ట్ త్రీగా మీకు అయితే వీడియో అయితే అందిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే అర్థమైతే ఒక కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, ఒక లైక్ కూడా చేసేసేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much watching my video all. Bye bye.